హాయ్, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని, బాగున్నారని కూడా అనుకుంటున్నానండి. ఈరోజు మార్నింగ్ రొటీన్ అనేది మినీ వ్లాగ్ లాగా షూట్ చేశాను. మార్నింగ్ కాఫీ అందరు చాలామంది తాగే హ్యాబిట్ ఉంటుంది కదా, సో కాఫీ కలిపి తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా మార్నింగ్ రొటీన్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాను బ్రేక్ఫాస్ట్ని. అందరం అలానే చేంజ్ చేస్తాం కదా. సో ఈరోజు అయితే నేను దోశ చేద్దామని చెప్పేసి దోశ బ్యాటర్ అనేది ముందు రోజు నైటే రెడీ చేసి పెట్టుకున్నాను. దానికోసం అని చెప్పేసి చట్నీ కూడా ఎప్పుడైతే తింటామో చట్నీ అప్పుడే రెడీ చేస్తానండి. ముందు వచ్చేసి ఎగ్స్ని బాయిల్ చేస్తున్నాను. కంపల్సరిగా ఎవ్రీడే ఎగ్స్ బాయిలింగ్ అనేది ఉంటుంది. ఇది దోశ ప్యాటర్న్ చూడండి, ఫర్మెంటేషన్ ఎంత బాగుందో. ఇంకా దాన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని నాకు కావాల్సినంత ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. దానిలోకి చట్నీ చేద్దామని చెప్పేసి పచ్చిమిర్చి, పల్లీలు మాత్రమే వేశాను. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను. సో ఇప్పుడైతే ఆయిల్ అనేది వాడనండి చట్నీకి, మ్యాక్సిమం వితౌట్ ఆయిల్తో ఫ్రై చేస్తాను. ఒక్క బొట్టు కూడా ఆయిల్ వేయను. దగ్గరే ఉండి వీటిని ఫ్రై చేస్తే మాడకుండా చాలా బాగా వేగుతాయి. సో నేను అట్లానే దగ్గరే ఉండి సిమ్లో పెట్టి వీటిని వేయించుకుంటాను. పచ్చిమిర్చి పల్లీలు రెండు ఈక్వల్గా వేగుతాయి. సో వేగిన తర్వాత ఇంకా దానికి సంబంధించినవన్నీ ఇంగ్రీడియంట్స్ వేస్తాను. వెల్లుల్లిపాయలు, తర్వాత వచ్చేసి చిన్న ముక్క చింతపండు, ఇంకా కరివేపాకు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి కళ్ళుప్పు వాడతాం కదా మనం ఇంట్లో, నేను కొంచెం కళ్ళుప్పు, ఇంకా అంతేనండి. ఇందులో ఇంకా ఎక్స్ట్రా ఏమి వేయను. దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసేసాను. చూడండి చట్నీ ఎంత స్మూత్గా ఎంత పేస్టీగా ఉందో. నేనైతే ఈ పల్లీ చట్నీని తిరగమాత కూడా వేయనండి. ఆయిల్ వేయటం ఎందుకు, దోశలో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకా అంతే. ఇంకా దోశలతో పాటు చేసే పల్లి చట్నీలో అస్సలు ఆయిల్ వేయను. చాలా బాగుంది చట్నీ అయితే, చాలా బాగా కుదిరింది. ఒక్కొక్కసారి కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేస్తాను, అదైతే ఇంకా బాగుంటుంది. ఈరోజు చట్నీ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా ఆయిల్ లేకుండా పక్కన పెట్టాను, చాలా రోజులు అవుతుంది పెనాన్ని. అది డ్రై అయిపోయింది బాగా. సో దాన్ని బాగా క్లీన్ చేసేసుకోవటానికి కొంచెం టైం పట్టింది. దాన్ని బాగా క్లీన్ చేసుకొని ఫస్ట్ వచ్చేసి ఒక ప్లెయిన్ దోశ వేసాను, మంచిగా వస్తుందా రాదా అని చెప్పి. బాగానే వచ్చింది. ఒక్కొక్కసారి దాన్ని ఆనియన్తో బాగా రుద్ది, నెక్స్ట్ ఆయిల్ వేసి రుద్ది, తర్వాత టిష్యూతో అంతా దాని మీద ఉన్నటువంటి అంతా కూడా క్లీన్ చేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత మాత్రమే దీన్ని వాడతాను. సో ఇదంతా చేయటానికి కొంచెం ప్రాసెస్ పట్టింది నాకు. ఫస్ట్ ప్లెయిన్ దోశ బాగానే వచ్చింది, కుక్ అయింది నీట్గా. ఇంకా దోశలు వేసేద్దామని చెప్పేసి ఇంకా ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్ దోశ వేద్దామని చెప్పేసి నెక్స్ట్ దోశలో ఆనియన్స్ వేసాను. ఇట్లా అదంతా కూడా మళ్ళీ ఒకసారి రబ్ చేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెనాన్ని ఆనియన్ దోశ అనేది వేసాను. సో ఒక్కొక్కసారి ఎగ్ దోశ, లేకపోతే అట్లాగా కారం దోశ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మనం దోశలు వేసుకుంటాం కదా. సో ఇంకా దోశలు వేసుకొని వేడి వేడి దోశ అప్పటికప్పుడు తింటేనే, వేస్తూ ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ వేడారిపోయిన తర్వాత తింటుంటే అంత టేస్టీగా అనిపించదు. ఇంకా దోశ వేస్తానే ఇంకా స్టార్ట్ చేసేసాను అందరికీ సర్వ్ చేయటం. ఓ ఈరోజు మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు? వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఆనియన్ దోశలు వేసాను, ప్లస్ చట్నీ కూడా చేశాను. దాంతోపాటు ఇంకొక సైడు ఎగ్స్ అనేది కుక్ అవుతున్నాయి. ఈరోజైతే మా బ్రేక్ఫాస్ట్ నేనైతే ఇంకా అలానే అరేంజ్ చేసుకున్నాను. సమ్టైమ్స్ ఓట్స్ అని, సమ్టైమ్స్ లిక్విడ్తో ఓన్లీ జ్యూసెస్ అని, డీటాక్స్ వాటర్ అని, అలా డిఫరెంట్ డిఫరెంట్గా మన వెదర్ని బట్టి నేను చేస్తూ ఉంటానండి, చేంజ్ చేస్తూ ఉంటాను బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా కానీ. ఇప్పుడు వచ్చేసి ఇంకా సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా కుదిరింది చట్నీ అయితే, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది ఆనియన్ దోశతో తింటుంటే. ఇది మా బ్రేక్ఫాస్ట్. దీని తర్వాత ఇంకా వంట చేయాలని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక సొరకాయ ఉంటే కట్ చేసుకొని కర్రీ చేసేసుకున్నాను. పాలు పోసి వండాను, చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని అయితే షూట్ చేయలేదు. ఇంకా రైస్ కూడా కుక్కర్లో పెట్టేసుకొని ఇంకా అన్ని వెజిల్స్ అన్నీ కూడా ఒక టబ్లో వేసేసి ఇంకా దీన్ని క్లీనింగ్లో పెట్టేద్దామని చెప్పేసి మొత్తం కూడా ర్యాక్స్లో అరేంజ్ చేసుకున్నాను.
సో ఇవన్నీ అరేంజ్ చేసుకొని ఇంకా బటన్ ఆన్ చేసేసి అంతా కూడా గ్యాస్ మనం చేసినటువంటి కౌంటర్ టాపు, షింకు, గ్యాస్ పొయ్యి ఇవన్నీ కూడా ఒక్కసారి డీప్ క్లీన్ చేసేసుకున్న వంట అంతా కూడా క్లియర్ అయిపోయింది కదా. సో అట్లా వచ్చేసి ఇంకా నా మార్నింగ్ రొటీన్ అనేది నేను ఫినిష్ చేసేసాను ఈరోజు. ఇంకా వెజల్స్ అనేది ఇట్లా ర్యాక్స్లో ఎలా అరేంజ్ చేయాలి ఏంటి అనేది జస్ట్ మీకు ఐడియా కోసం పెట్టాను. మీకు ఆల్రెడీ చాలామంది యూస్ చేస్తున్నారు, నౌడేస్ అందరూ కూడా మిషన్స్ చాలామంది యూస్ చేస్తున్నారు. సో నేను అందుకని చెప్పేసి దీని గురించి పెద్దగా డెమో ఏమి ఇవ్వలేదు. మీరు కావాలి అని కామెంట్ పెడితే మాత్రం తప్పకుండా డిష్ వాషర్ గురించి నేను మంచి కా మంచిగా నేను వీడియో వ్లాగ్ చేసి మీకు వీడియోని పోస్ట్ చేస్తాను. సో ఈ వెజల్స్ అనేది నాకు దీనిలో వేస్తే చాలా డీప్ క్లీన్ అయిపోతాయి. బట్ ఇంకొకటి ఏంటంటే మనకి కూడా స్ట్రైన్ అవ్వటం అనేది చాలా వరకు తగ్గుతుంది. దీనిలో నేను ముందే లిక్విడ్ అండ్ సర్ఫ్ ఫిల్ చేసేసాను. సో ఇక ఓన్లీ వెజల్స్ని మనం అరేంజ్మెంట్ చేసుకోవటమే వీటిల్లో. మామూలుగానే మనం షింక్లో గిన్నెలు వేసేటప్పుడు వేస్టేజ్ ఏమన్నా ఉన్నా కానీ ఒక ప్లేట్లోనో లేదా ఒక దానిలో తీసేసే హ్యాండ్ వాష్ చేసేస్తాం కదా షింక్లో. అలానే ఇంకా ఇంకంతే, వాటిని సపరేట్ క్లీనింగ్ అయితే ఏమీ చేయలేదు. మీరు చూసుంటారు ఎట్లా ఉన్నాయి అట్లానే తీసుకొచ్చి పెట్టేశాను. సో ఇది అన్నీ కూడా హాట్ వాటర్తో ఫార్టీ ఫిఫ్టీ డిగ్రీస్ సెంటీగ్రేడ్ హీట్తో వాష్ చేస్తుంది కాబట్టి ఎంత హైజెనిక్గా ఉంటాయి అయితే చాలా నీట్గా ఉంటాయండి. ఒక్క డాట్ కూడా ఉండదు, అంతా కూడా ఆరిపోయి చాలా బాగుంటాయి. బట్ ఏంటంటే మిషన్ ఆఫ్ అయినాక వెంటనే మాత్రం డోర్ ఓపెన్ చేయకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చేస్తే బెస్ట్. లేకపోతే చాలా హీట్ వచ్చేస్తుంది, అవన్నీ కూడా చాలా కాలిపోతూ ఉంటాయి. సో ఇదండి ఈరోజు మార్నింగ్ రొటీను, ఫ్రైడే నా మార్నింగ్ రొటీను చిన్న వ్లాగ్ అనేది షూట్ చేసా. Thank you for watching. Thank you so much. See you next video. Please subscribe.